నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ YSR Congress Party భారీ నిరసన ర్యాలీ నిర్వహించింది. మాజీ ఎమ్మెల్యే కావలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ Ramireddy Prathap Kumar Reddy ఆధ్వర్యంలో ఆర్ఎస్ఆర్ కళ్యాణ మండపం వద్ద ప్రారంభమైన rally Udayagiri bridge centre Yanadireddy విగ్రహం మీదుగా సాగి ఆర్డీఓ కార్యాలయం వద్ద ముగిసింది. అనంతరం ఆర్డీఓ వంశీకృష్ణకు మెమోరాండం సమర్పించారు. ఈ సందర్భంగా రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి YS Jagan Mohan Reddy పేదల విద్య వైద్యానికి కృషి చేశారని, ఆ ఉద్దేశంతో పదిహేడు మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేశారని చెప్పారు. అయితే ప్రస్తుతం ప్రభుత్వం వాటిని ప్రైవేటీకరణ చేయడం దుర్మార్గమని తీవ్రంగా విమర్శించారు.
మెడికల్ కళాశాలలో ప్రైవేటీకరణ చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వానికి నిరసనగా YSR Congress Party రాష్ట్ర అధ్యక్షులు ఇచ్చిన పిలుపు మేరకు సేవలను ప్రైవేటు పరం చేయడం ఎంతవరకు సమంజసం? పేదవారు చదువుకునే హక్కు లేదా? పేదవారు వైద్యం చేయించుకునే హక్కు లేదా?
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడనటువంటి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికి పరిచయం చేస్తా ఉన్నాం.
నమస్కారం. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు YSR Congress Party అధ్యక్షులు శ్రీ YS Jagan Mohan Reddy గారి పిలుపు మేరకు రాష్ట్రమంతటా కూడా ఈ ప్రభుత్వ కాలేజీలని ఈ కూటమి ప్రభుత్వం ప్రైవేటు పరం వాళ్ళ సొంత వ్యక్తులు చేయాలని తీసుకున్న నిర్ణయాన్ని నిరసిస్తూ ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని రాష్ట్రమంతటా కూడా చేపట్టడం జరిగింది. అందులో భాగంగా కావలి నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని చేస్తున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన పరిశీలకులు, పెద్దలు, గౌరవనీయులు ధనంజయ అన్నగారికి, అదేవిధంగా పట్టణ అధ్యక్షులు, ఆ కాలేజీలో నేనున్నాను, నేను చదివిస్తాను అని ఒక ఉన్నత విద్యే కాకుండా చిన్న పిల్లలు చదువుకుంటున్న స్కూల్స్లో వాటి రూపురేఖలు మార్చడమే కాకుండా నాడు నేడు ద్వారా స్కూల్స్ అన్నింటినీ కూడా ఏ విధంగా చేయించాడో, సిబిఎస్ఈ సిలబస్ ఏ విధంగా పెట్టించాడో, ఈరోజు విద్యార్థులు చదువుకుంటే జీవితంలో వారు ఉన్నత స్థానాలకు పోతారు, వారి కుటుంబాలు బాగవుతాయి అని తలంచి ఈరోజు పేద విద్యార్థులకి నేను ఇచ్చే ఆస్తి ఏదైనా ఉంటే ఒక చదువు అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. ఈరోజు మన రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా గతంలో పదకొండు కాలేజీలు ఉంటే పదిహేడు కాలేజీలు శాంక్షన్ చేయించి వాటికి ల్యాండ్ కేటాయించి దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఏడు కాలేజీలు ప్రారంభించి అడ్మిషన్స్ చేయించి ఇంకొక ఆరు కాలేజీలు వాటిని ఈ సంవత్సరం ప్రారంభించే దిశగా అన్ని ఏర్పాట్లు ఏర్పాటు చేస్తే మిగతావి కన్స్ట్రక్షన్ దశలో ఉంటే వాటిని ఇంకొక నాలుగు వేల కోట్లు పెడితే ఆ కాలేజీలన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి. మన పేద విద్యార్థులందరికీ కూడా డాక్టర్స్ అయ్యేదానికి ఫ్రీ ఉచిత సీట్లు వస్తాయి. వాటితో పాటు హాస్పిటల్స్ వస్తాయి. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కూడా ప్రసాదించాలి. ఈ కాలేజీని ప్రభుత్వ పరం కాకుండా ఇచ్చిన జీవోలన్నీ కూడా రద్దు చేసి ప్రభుత్వానికే, సారీ ప్రైవేట్ పరం కాకుండా ప్రభుత్వానికే ఈ కాలేజీ ఉండేటట్టు, ప్రభుత్వమే నడిపేటట్టు ఉండాలని కూడా నేను కోరుతున్నాను. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ కాలేజీ భారము అంటే ఈరోజు ఎంఆర్ఓ ఆఫీసు ఎందుకు, ఎం గవర్నమెంట్ ఆఫీసు ఎందుకు, గవర్నమెంట్ హాస్పిటల్స్ ఎందుకు, గవర్నమెంట్ స్కూల్స్ ఎందుకు అంటే వీటన్నింటినీ కూడా నడపలేమని మీరు ప్రైవేట్ పరం చేస్తారా అని మేము ఈరోజు అడుగుతా ఉన్నాం. దాన్ని మేము నిరసిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. దీనికి సహకరించిన డిపార్ట్మెంట్ వారికి కావచ్చు, పోలీసు డిపార్ట్మెంట్ వారికి కావచ్చు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రజలకు కావచ్చు, కావలి నియోజకవర్గ ప్రజలు కావచ్చు, మా నాయకులందరికీ, మా కార్యకర్తలకి అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ మీడియా సోదరులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవుతున్నాను. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్.